అందమైన సూర్యోదయం, సముద్ర తీరం, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పర్యాటక ప్రదేశం, పవిత్ర పుణ్యస్థలం రామేశ్వరం గురించి ఇప్పుడు నేను ఎక్స్ప్లోరేషన్ చూపించబోతున్నానండి. చూశారు కదండి, శ్రీ రామనాథ స్వామి దేవాలయం నుంచి ధనుష్కోటి దగ్గర ఉన్న రామసేతుని చూపించడానికి కోసం ఈ బోట్ల వాళ్ళు మమ్మల్ని పిలుస్తున్నారు. ఓకే అని చెప్పి వచ్చేసాం. టికెట్ తీసుకున్నామండి, మనిషికి వంద రూపాయలు. అగోండి సేఫ్టీ గార్డ్స్ ఇచ్చారు, బోట్ దగ్గరికి ఎంట్రీ చేశారు. ఇక మా ప్రయాణం మొదలు పెడుతున్నామండి. సముద్ర తీరంలోకి వచ్చేసాం. ఇగోండి రామనాథ స్వామి దేవాలయం. బోట్లోకి అడుగు పెట్టాం. ఆ లోపల గైడ్స్ ఉన్నారు, వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నారనమాట. మొత్తం రామేశ్వరంలో ఆ ఐలాండ్లో కనిపించే ప్లేసులన్నీ ఒక్కొక్కటి మాకు ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నారు. ఒకటి రామేశ్వరం దేవాలయం, పలానా చోటు దగ్గర మన అబ్దుల్ కలాం గారు ఉన్నారు కదండి, మన రాష్ట్రపతి, దివంగత రాష్ట్రపతి. అసలు అబ్దుల్ కలాం గారు నిజంగా ఎక్క ఎలాంటి ప్రదేశంలో జన్మ జన్మించాలో అలాంటి ప్రదేశంలోనే జన్మించారండి. కారణ జన్మలు కాబట్టే రామేశ్వరంలో జన్మించారు ఆయన. చూశారు కదండి మా సముద్ర ప్రయాణం ఎంత చక్కగా ఉందో. ఈయన మా తమ్ముడండి కృష్ణ. ఇద్దరము కలిసి ఈ యొక్క టూర్ని మొదలుపెట్టాం. ముఖ్యంగా చెప్పాలంటే ఈ వీడియో చూసిన వాళ్ళు చాలామంది గమనిస్తారు. ఈ ఈ మధ్యన వెళ్ళిన వాళ్ళందరికీ కూడా తెలుసు ఇదేంటి మొత్తం అంతా వేరేగా ఉందని. ఎందుకంటే ఇది రెండు వేల పద్దెనిమిదిలో తీసిన వీడియో అండి. చూశారు కదండి సూర్యోదయం. ఇది రెండు వేల పద్దెనిమిదిలో తీసిన వీడియో. ఇప్పటిదాకా మా దగ్గర ఎలా ఉన్నదంటే, అప్పుడు మేము టిక్టాక్ చేసేవాళ్ళం అండి. అందులో ఆ కారణంగానే ఈ వీడియోలన్నీ మేము మా దగ్గర ఉంచుకోగలిగాం. ఈరోజు ఈరోజు మాకు యూట్యూబ్కి పనికి వస్తున్నాయి. చూసారు కదండి. అప్పుడు మాకు అంత అంటే యూట్యూబ్కి అనువుగా వీడియోలు తీయటం మాకు ఏం తెలియదు. ఇలాంటి ఆలోచన అప్పుడు మాకు లేదు. ఓన్లీ టిక్టాక్ అనేది ఒక సరదా అంతే. చూసారు కదండి రామనాథ స్వామి దేవాలయం. జై శ్రీరామ్. అలాగా సముద్రంలో గైడ్లు చెప్తూనే ఉన్నారు రామాయణం గురించి, రామాయణ ఇతిహాసాలు, అసలు రామసేతు ఎలాగా కట్టారు, ఎందుకు కట్టారు అనేది. అంటే చాలామంది ఫారినర్స్ ఉన్నారు బోట్లో, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. మేము ఏంటంటే వాళ్ళు తమిళనాడు, హిందీ, ఇంగ్లీష్లో చెప్తున్నారు. మాకు అంతగా తెలియదు కాబట్టి మేము వచ్చేసాం ఇలాగ వీవింగ్ చూసుకోవటం కోసం.
ఆపుతున్నా, అలాగే చేస్తున్నాను, అలాగే చేస్తున్నాను. ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
బోటింగ్లో లాస్ట్ పాయింట్కి వచ్చేసామండి. ఇక్కడ బోటు కాసేపు ఆపి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి బోటింగ్ కొంచెం ముందుకు వెళ్ళటానికి అవకాశం లేదన్నారు. ఎందుకంటే రామసేతు అంటే ధనుష్కోటి పాయింట్ చెప్పాలి కదండి, ఒక ప్లేస్కి ల్యాండ్ పాయింట్. ఆ ధనుష్కోటి రామసేతు సమీపంలో బోట్లు తిరగటానికి అవకాశం లేదండి. ఎందుకంటే వాటర్ లెవెల్ తక్కువ ఉంటుంది అక్కడ, గ్రౌండ్ లెవెల్ దగ్గరలో ఉంటుంది. ఏమాత్రం బోట్లు స్టక్ అయిపోయే అవకాశం ఉందని చెప్పి మాకు అక్కడ వరకు అక్కడి నుంచి మాకు చూపించేశారు. ఇదిగోండి ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇంకా అక్కడి నుంచి రామసేతు స్టార్ట్ అని చెప్పి ఇదిగోండి మా తమ్ముడు వేలు పెట్టి చూపిస్తాడు, ఒకసారి చూడండి. ఇదిగోండి అదనమాట. తిరిగి మళ్ళీ మేము రిటర్న్ అయిపోయాం, వచ్చేస్తున్నాం. అదిగోండి రామనాథ స్వామి టెంపుల్. ఓకే అండి, చూశారు కదా. ఇప్పుడు మనం పంబన్ బ్రిడ్జ్ దగ్గరికి వచ్చామండి. పంబన్ బ్రిడ్జ్ గురించి మీకు ప్రత్యేకంగా నేను చెప్పనవసరం లేదు, అందరికీ తెలిసిందే. కానీ నా అదృష్టం ఏంటంటే ఇది ప్రపంచంలోనే ప్రత్యేకమైన రోడ్లలో ఈ రో ఈ రోడ్డు ఆ రైలు బ్రిడ్జ్ రెండు చాలా ప్రత్యే ప్రత్యేకమైనవి. అవి నేను చూశాను. చూశారు కదండి, ఇది రెండు వేల పద్దెనిమిదిలో తీసిన వీడియో. ఇదిగోండి మా డ్రైవర్ అన్న, ఇది రెండు వేల పద్దెనిమిదిలో తీసిన వీడియో. అందుకే సింగిల్ రైలు బ్రిడ్జ్ కనిపిస్తుంది. పక్కన ఇప్పుడు లేటెస్ట్గా కొత్త బ్రిడ్జ్ కూడా వేస్తున్నారు ఇప్పుడున్న వీడియోలకి. ఇదిగోండి ఇప్పుడు మీకు మంచి వ్యక్తిని చూపిస్తానండి మీకు. ఆయన పేరు రాము. ఇదిగోండి చూసారు కదండి, ఆ బ్రిడ్జ్ డోర్ ఓపెన్ అవుతుందండి కింద నుండి షిప్లు వెళ్ళేటప్పుడు. చూసారు కదండి, మధ్యలో గేట్ ఓపెన్ అవుతుంది అనమాట, రెండు విడిపోతాయి. ఇదిగోండి ఈయన పేరే రాము, చాలా మంచి మనిషి అండి. ఆయనే మాకు దగ్గరుండి అన్నీ చూసుకున్నారు ఈ టూర్లో. ఓకే అండి, చూసారు కదండి వీడియో. అందరికీ నమస్కారం. దయచేసి subscribe చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. రామన్నయ్య చాలా thank you అన్నయ్య.